హైదరాబాద్ లో పలుచోట్ల వర్షం కురుస్తోంది. మధ్యాహ్నం తర్వాత నుంచి వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. మబ్బులు కమ్ముకొని వాన కురిసింది. రాజేంద్రనగర్, చార్మినార్ ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షం కురవగా కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, శేరలింగంపల్లి, చందానగర్ లోనూ వాన పడింది. చాంద్రాయణగుట్ట, బాలాపూర్, ఫలక్నుమా, మలక్పేట్, సంతోష్ నగర్, ముషీరాబాద్ ప్రాంతాల్లోనూ మోస్తరు వాన కురుస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, ఎండాకాలంలో వాన కురుస్తోంది. ఇప్పటికే మనం చూస్తే హైదరాబాద్ లో పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. అది వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? అసలు ఎప్పటి వరకు ఈ వానలు ఇక్కడ పడే అవకాశం కనిపిస్తోంది? అప్డేట్స్ ఏంటి?
ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో గడిచినటువంటి 10-15 రోజులుగా వివిధ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో భారీగా పడుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో నార్మల్ గా పడుతున్నాయి. ఈ రోజు కూడా మధ్యాహ్నం వరకు ఒకటే ఎండ హైదరాబాద్ నగరంలో ఉంది. కానీ మధ్యాహ్నం తర్వాత ఏర్పడ్డటువంటి క్యుములోనింబస్ మేఘాల వల్ల ఈ వర్షాలు కురుస్తున్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా జీహెచ్ఎంసీ పరిధిలో అనేక ప్రాంతాల్లో వర్షం కురుస్తుంది. ముఖ్యంగా రాజేంద్ర నగర్, కుత్బుల్లాపూర్ ప్రాంతాల్లో అయితే చాలా భారీగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా ప్రాంతాల్లో ఇప్పుడు మనం ఉండేటువంటి జూబ్లీ హిల్స్ కానీ, అదేవిధంగా ఈ పక్కన ఉండేటువంటి కూకట్పల్లి, చందానగర్, కుత్బుల్లాపూర్ ఈ ప్రాంతాల్లో భారీగానే వర్షం పడుతుంది. ఈ ప్రాంతాలకు సంబంధించి ఆ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడుతుంది. ప్రధానంగా గాలి కూడా చాలా వేగంగా వీస్తుంది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. దాంతో కొన్ని ప్రాంతాల్లో విద్యుత్తుకు కూడా అంతరాయం కలుగుతుంది. గడిచినటువంటి గంటగా మెల్లమెల్లగా ప్రారంభమైనటువంటి వర్షం వివిధ ప్రాంతాల్లో అయితే ఓ మోస్తారు నుంచి కొంత భారీగా కురుస్తుంది. ఆయా ప్రాంతాల్లో ఇటు కుత్బుల్లాపూర్ కానీ, అదేవిధంగా చార్మినార్, రాజేంద్ర నగర్ ఈ ప్రాంతాలకు సంబంధించి 3 సెంటీమీటర్ల వరకు 3 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో సాయంత్రం ఈ విధమైనటువంటి వర్షం పడడం వల్ల సిటీలో వివిధ పనుల నిమిత్తం జాబ్ల కోసం బయటకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కొంత ట్రాఫిక్ లో ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. 5 గంటల తర్వాత ఈ వర్షం ప్రారంభమైంది. కొన్ని ప్రాంతాల్లో లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి. అక్కడ రోడ్లపైన నీళ్లు నిలిచి ఉంటే ఆ ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బందులు అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తే నిన్న మొన్న గడిచినటువంటి 4-5 రోజులుగా అక్కడక్కడ చిన్న చిన్న చిరుజల్లులు పడుతున్నాయి. కానీ ఈ రోజు మాత్రం జిహెచ్ఎంసీ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో వర్షం ఒక మోస్తారు నుంచి కొంత భారీగా కురుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కసారిగా వాతావరణం చల్లపడడం, అదేవిధంగా వేడి పూర్తిగా తగ్గిపోవడం చూస్తుంటే కొంత సిటిజన్స్ కు కొంత మేలు జరిగింది అనుకోవచ్చు. కానీ సాయంత్రం టైంలో వర్షం పడుతుండడం కారణంగా సిటిజన్స్ అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా ఈదురుగాలుల కారణంగా, అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా కొంత అడ్డంకాలు వస్తున్నాయి. మనం చూస్తే సిటీలో ఉండేటువంటి రోడ్ సైడ్ ఉండేటువంటి చెట్లు కూడా ఎక్కువగా అంటే తేలికగా ఉంటాయి. కొంత గాలి ఎక్కువగా వస్తే చాలు అవి ఇరిగిపోయి పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారా విద్యుత్ సరఫరాకి కూడా కొంత అంతరాయం కలిగేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా పలు ప్రాంతాల్లో రోడ్లపైన ట్రాఫిక్ ఇబ్బందులు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్ సిటీలో వర్షం పడిందంటే చాలు మనం చూసే ట్రాఫిక్ కూడా చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితులను ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ట్రాఫిక్ ఇబ్బందులు అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో వర్షం వచ్చిందంటే చాలు ప్రధానమైనటువంటి రోడ్డు ఇటు మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ వరకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి మార్గం అనేక ప్రాంతాల్లో జంక్షన్లు ఉంటాయి. అదేవిధంగా అనేక ప్రాంతాల్లో రోడ్లపైన నీరు నిలిచి ఉంటుంది.
రాముడు,
కాబట్టి ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మెహదీపట్నం నుంచి ఉప్పల్ మార్గంలో కూడా ఈ విధమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇక ఓల్డ్ సిటీకి సంబంధించి అనేక ప్రాంతాల్లో రోడ్లో నీళ్లు నిలిచిపోవడం కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంది.
అయితే రాముడు, సడన్ గా వాన కురవడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? అట్ the same time చిన్న వాన పడ్డా సరే అక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు ప్రజలకు ఏం చెప్తున్నారు?
అయితే ఈ మధ్యప్రదేశ్, ఒరిస్సా ప్రాంతం నుంచి కొనసాగుతున్నటువంటి ఆవర్తనం ఒక కారణం అయితే, మరొక కారణం ప్రధానంగా కిములో నింబస్ మేఘాలు. ఈ వర్షాల సందర్భంగా కొంత కిములో నింబస్ అంటే ఈ ఎండల సందర్భంగా కిములో నింబస్ మేఘాలు ఏర్పడతాయి. ఈ మేఘాల వల్ల ఇలాంటి వర్షాలు అకస్మాత్తుగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. దీంతో పాటు కొన్ని సందర్భాల్లో వడగళ్ళు కూడా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. గడిచినటువంటి 3 రోజుల క్రితం ఎల్బీ నగర్, వనస్థలిపురం, దిల్సుఖ్ నగర్ ఈ ప్రాంతాల్లో వడగళ్ల వర్షం కూడా కురిసింది. దీనికైతే మాత్రం అధికారులు కిమ్లోనింబస్ మేఘాలుగా చెప్తున్నారు. అదే విధంగా తెలంగాణ, మధ్యప్రదేశ్ ఈ మార్గంలో కొనసాగుతున్నటువంటి ఆవర్తనం కూడా ఒక కారణంగా చెప్తున్నారు. అయితే హైదరాబాద్ నగరానికి సంబంధించి వర్షం సూచన హెచ్చరికలు అయితే లేకుండే, కానీ ఒక్కసారిగా ఈ విధమైనటువంటి వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాలకు సంబంధించి వాతావరణ శాఖ సాధారణ హెచ్చరికలు అంటే చిరుజల్లులు పడేటువంటి అవకాశం ఉంది, ఆ ప్రాంతాల్లో ఈదురుగాలు ఎక్కువ వీచేటువంటి అవకాశం ఉంది అనేది సాధారణ హెచ్చరికలు మాత్రం జారీ చేసింది. ఉష్ణోగ్రతలు కూడా రాష్ట్రంతో పాటు హైదరాబాద్ నగరంలో కూడా ఉష్ణోగ్రతలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో 42, 43 సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత కూడా ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో నమోదవుతుంది. హైదరాబాద్ నగరంలో 38, 39, 40 సెంటీగ్రేడ్ల వరకు కొన్ని ప్రాంతాల్లో చాలా తక్కువగా అలాంటిది నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువగా ఎండ వేడి కారణంగా ఈ వర్షాలు నమోదవుతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈ వర్షాలు కురుస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇవి మరికొద్ది గంటల పాటు హైదరాబాద్ నగరంలో కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇదే విధంగా అయితే కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తుంటే ఇటు కుత్బుల్లాపూర్ కానీ, అదేవిధంగా రాజేంద్ర నగర్, చార్మినార్ ప్రాంతాలతో పాటు ఇటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, చందానగర్ కొన్ని ప్రాంతాల్లో కొంచెం హెవీగా వర్షం కురవడం కారణంగా ఈ ప్రాంతంలో అయితే ట్రాఫిక్ సమస్యలు కొనసాగేటువంటి అవకాశం ఉంది.
Right, thank you Ramudu.
రైట్, హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. మధ్యాహ్నం నుంచి కొంత వాతావరణం మారిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం నుంచి మొదలైన వాన కొంచెం ఉధృతంగా పడుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వాన పడితే మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. అయితే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ కూడా భారీగా ఏర్పడే అవకాశం ఉంది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే టైం కాబట్టి ఈ టైంలో కొంత వర్షం కూడా ఎక్కువ ఉన్న నేపథ్యంలో హైదరాబాద్ లో ట్రాఫిక్ కష్టాలు మనకు తెలిసిన విషయమే. అయితే మనం విజువల్స్ లో కూడా ఒకసారి చూడొచ్చు. జూబ్లీ హిల్స్ లో వర్షం ధాటికి అటు విజువల్స్ ఒకసారి మనం చూస్తున్నాం. మరికొన్ని ప్రాంతాల్లో కూడా వర్షం దంచి కొడుతోంది. కొన్ని గంటల పాటు ఇలాగే ఉండే అవకాశం కనిపిస్తోంది. అటు అధికారులు కూడా ఎక్కడికక్కడ ప్రజలకు జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. ఇంటికి వెళ్లేటప్పుడు కొంచెం వాహనదారులు జాగ్రత్తగా చూసుకుని వెళ్లాలని చెప్తున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల మోస్తరు వర్షానికి అలాగే భారీ వర్షానికి చెట్లు కూడా నేలకూలాయి. మరికొన్ని గంటల పాటు ఈ వర్షం ఇలాగే కొనసాగే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా చెప్తున్నారు.